రైట్, BREAKING NEWS చూస్తున్నాం. rayachoti పట్టణంలో శుభభక్తుల కాలనీలో విచ్చలవిడిగా భూ కబ్జాలకు పాల్పడుతున్న భూ కబ్జాదారులు. శుభభక్తుల కాలనీ సర్వే నెంబర్ 530/5లోని ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్న భూ కబ్జాదారులు. ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని పునాదులు వేసి లక్షల్లో సొమ్ము చేసుకుంటున్న భూ కబ్జాదారులు. అధికారులు వచ్చి భూ కబ్జాదారులను హెచ్చరించిన, పునాదులు కూల్చిన వెనక్కి తగ్గని భూ కబ్జాదారులు. శుభభక్తుల కాలనీలో రెచ్చిపోతున్న భూ కబ్జాదారులు గుట్టలను బండరాళ్లను సైతం పగలగొట్టి ఆక్రమిస్తున్న వైనం ఇదేంటి అని ప్రశ్నిస్తే అధికారులను సైతం లెక్క చేయకుండా వారిపైనే దౌర్జన్యం చేస్తున్న భూ ఆక్రమణలకు పాల్పడుతున్న వైనం ఇదేంటి అని ప్రశ్నిస్తే ఇదేంటి అని ప్రశ్నించిన అధికారులను సైతం లెక్క చేయకుండా వారిపైనే దౌర్జన్యం చేస్తున్న భూ ఆక్రమణలకు పాల్పడుతున్న వైనం. అక్కడున్న స్థానికులు ఇదేంటి అని ప్రశ్నించే వారిపై వారిని బెదిరిస్తూ భూ కబ్జాలకు పాల్పడుతున్న భూ కబ్జాదారులు. ఇండ్ల మధ్యలో ఉన్న బండరాలను బ్లాస్టింగ్ చేస్తూ స్థానికులను భయాందోళనకు గురి చేస్తూ భూ ఆక్రమణలకు పాల్పడుతున్న పరిస్థితి. గత 3 నెలలుగా అధికారులు ఎంత కష్టపడి భూ కబ్జాదారులను అడ్డుకుంటున్నా కూడా రాత్రికి రాత్రి పునాదులు నిర్మిస్తున్న భూ కబ్జాదారులు. అధికారులు సైతం లెక్క చేయకుండా భూ కబ్జాలకు పాల్పడుతున్న వారిపై జిల్లా కలెక్టర్ గారు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు వాపోతున్నారు.